Hi viewers, welcome to Universaltalkies. ఇప్పుడు మనం డిస్కస్ చేసుకోబోయే అంశం ఏంటంటే రాజకీయపరమైనటువంటి టాపిక్ ఇది. అది అంబటి రాంబాబు గారి ఆయన చేస్తున్నటువంటి వ్యాఖ్యల గురించి మనం ఇప్పుడు డిస్కస్ చేసుకోబోతున్నాం. ముఖ్యంగా అంటే నాకేమనిపిస్తుంది అంటే పర్సనల్గా అంటే నేను సినిమాలను అబ్జర్వ్ చేసినంతగా రాజకీయాలని అబ్జర్వ్ చేయడం అన్నది ఇంకా నేను చేయడం లేదు. కానీ ఆయన చేస్తున్నటువంటి కొన్ని వ్యాఖ్యలు, ఉదాహరణకి ఆ మాక్ అసెంబ్లీ గురించి ఆయన ఆదరాబాదరావు press meet పెట్టి స్పీకర్ కూర్చున్న సీట్లో ఎవరో కుర్రాడిని తీసుకుని వెళ్ళి ఎలా కూర్చోబెడతారు, ఎమ్మెల్యేలు వీళ్ళు కూర్చుని మంత్రులు కూర్చునే స్థానాల్లో పిల్లల్ని కూర్చోబెట్టి దాన్ని అసెంబ్లీని ఎలాగ దాని స్థాయిని దిగ దిగజార్చుతారు అని విరుచుకుపడడం కోసమని ఒక press meet పెట్టి, అంటే దాని గురించి మాట్లాడబోతుండగా అక్కడ దాని ఆ ప్రెస్ మీట్కి హాజరైనటువంటి విలేకరులు లేదు లేదు అది ఒరిజినల్ అసెంబ్లీ కాదు, దీనికోసం ప్రత్యేకించి మాక్ అసెంబ్లీ అంటే మాక్ అసెంబ్లీగానే సెట్ వేసారు అంతే తప్ప ఒరిజినల్ అసెంబ్లీలో వాళ్ళని కూర్చోబెట్టలేదని చెప్పి చెప్పిన తర్వాత ఆయన అవునా నేను అలా అనుకోలేదు అయితే వదిలేస్తున్నాను అని చెప్పి అనడం చూస్తే అది ఇప్పుడు సోషల్ మీడియాలో భయంకరంగా వైరల్ అవుతుంది. అది చూస్తే మన నాకేమనిపించింది, ఈయన అసలు పార్టీకి మేలు చేయడం కోసం ఇలా ప్రెస్ మీట్లు పెట్టి విరుచుకుపడుతున్నాడా, లేకపోతే కావాలని తెలుగుదేశం పార్టీతో కుమ్మక్కయ్యి ఇలాగ మాట్లాడుతున్నాడా అనే అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. అంటే జనరల్గా కోవర్ట్ అనే పదం గురించి తెలుసు కదా, అంటే ఒక పార్టీలో ఉంటూ వేరే వాళ్ళ ప్రయోజనాల కోసం పనిచేసే వాళ్ళని కోవర్ట్లు అంటారు. అంటే ఉదాహరణకి నక్సలైట్లు ఎవరైనా పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళని పోలీసు కోవర్ట్ల కింద అంటారు. అంటే వాళ్ళు ఉండేది నక్సలైట్స్తో ఉంటారు, కానీ ఇక్కడ వాళ్ళ కదలికలు, ఇదిగో మేము పలానా చోట వెళ్తున్నాము, పలానా వాళ్ళ మీద దాడి చేయబోతున్నాము, పలానా చోట ఆయుధాలు చేసాము, లేదంటే పలానా చోట డబ్బు అది డంపింగ్ ఉంది అని ఇటువంటి ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు పోలీసులకి. అటువంటి వాళ్ళని పోలీస్ కోవర్ట్లు అంటారు. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా కొంతమంది డబ్బుకి కక్కుర్తిపడి కానీ లేకపోతే వేరే ప్రలోభాలకి లొంగి కానీ పోలీసులకి అటువంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు. నక్స పోలీసుల కదలికలకు సంబంధించి వీళ్ళు ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తారు, ఇదిగో ఇలాగా పలానా ఏరియాలో కూంబింగ్ జరగబోతుంది, పలానా చోట ఇలా ఇలాగా అని విధానపరమైనటువంటి నిర్ణయాలకు నిర్ణయాలను వాళ్ళకు తెలియజేయడం కానీ ఇన్ఫర్మేషన్ లీక్ చేయడం కానీ మనం చూస్తుంటాం. ఇప్పుడు పోకిరి సినిమాలో ఆశీష్ విద్యార్థి చేసే పని అదే కదా, అంటే డిపార్ట్మెంట్లో ఉంటాడు కానీ వాడు వీళ్ళతోటి మాఫియాతోటి లింకులు పెట్టుకొని వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు లీక్ చేస్తుంటారు. అంటే తెలియదని కాదు, జస్ట్ సరదాగా చెప్తున్నాను. అలాగా అంటే అలా అని నేనేదో అది తీవ్రమైనటువంటి వ్యాఖ్య అవుతుందేమో నాకు తెలియదు, కానీ నాకు అంటే ప్రాపర్గా కొంచెం ఒక మోస్తరు కసరత్తు కూడా చేయకుండా అది అసలు ఏం జరిగింది ఏంటి అని, అంటే ఒక మీడియా ముందుకు వస్తున్నాము, ఒక పార్టీని మనం విమర్శించడం, అధికార పక్షాన్ని తప్పు పట్టడానికి మీడియా ముందు మనం మాట్లాడబోతున్నాం అన్నప్పుడు కొంచెమైనా కసరత్తు చేయాలి కదా. అటువంటి కసరత్తు ఏమీ చేయకుండా అప్పటికప్పుడు వచ్చేసి ఎలా చేస్తారని చెప్పి మీడియా ముందే నాలుగు ఖర్చుకున్నా అలా కాదు నేను ఇలా అనుకున్నానని చెప్పి అంటే అది ఎలా ఉంటుంది అసలు? ఎంత ఇప్పుడు హాస్యాస్పదం అయిపోయి సోషల్ మీడియాలో ఎంత నవ్వుల పాలు అవుతుంది. ఎందుకు వాళ్ళు సరైన జాగ్రత్తలు తీసుకొని వచ్చే ముందే మనం అన్ని జాగ్రత్తలు తీసుకొని, అంటే విమర్శ అనేది నిర్మాణాత్మకమైనటువంటి విమర్శ అయి ఉండాలి. అది చేసే దాడి కూడా హర్షించేలాగా భలే మాట్లాడుతున్నాడు. నిజానికి ఆయనకి మంచి వాక్చాతుర్యం ఉంది, చాలా బ్రహ్మాండంగా మాట్లాడతాడు ఆయన. ఎక్కడ ఇది లేకుండా నిర్భయంగా చక్కగా ఆయన చెప్పదలుచుకున్న విషయాన్ని చెప్తాడు. కానీ ఈ ఇది మొన్న మాక్ అసెంబ్లీకి సంబంధించి ఆయన ఆదరాబాదరావు press meet పెట్టి ఏవైతే వ్యాఖ్యలు చేయబోయి తర్వాత మళ్ళీ దాన్ని వెనక్కి తీసుకొని అయ్యో నేను అలా అనుకోలేదు అని చెప్పి నాలుగు కలుచుకున్నాడో అక్కడ ఆ పార్టీకి వైసీపీకి చాలా డ్యామేజ్ జరిగిందని చెప్పి నాకు అనిపించింది. ఎందుకు ఇలా చేస్తున్నారు వీళ్ళు అని చెప్పి అనిపించింది. అలాగే ఇప్పుడు ఈ రాజధానికి సంబంధించి ఆయన ఏంటి ప్రపంచ స్థాయి రాజధాని అంటాడు, ఇది లేదా అంటే ఏంటి అంటే ఒక ఒక రాష్ట్రానికి ప్రపంచ స్థాయి రాజధాని కట్టాలని చెప్పి అనుకు మీరు దాని ఆ రాజధానికి సంబంధించినటువంటి ల్యాండ్ పూలింగ్ విషయంలో కానీ లేకపోతే అప్పులు తీసుకొచ్చే విషయంలో కానీ ఇటువంటి విషయాల్లో ఏమైనా విమర్శలు ఉంటే అవి చెయ్యొచ్చు. కానీ మీరు అసలు ప్ర మన మన రాష్ట్ర ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఓ ప్రపంచ స్థాయి రాజధాని అవసరమా అంటే ఎలాగుంటుంది? Even Y C P hard core fans కూడా ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు, మన రాష్ట్రమే కదా, మన రాష్ట్రానికి ఒక అంతర్జాతీయ స్థాయి రాజధాని ఉంటే దాన్ని మనం ఎందుకు ఆహ్వానించకూడదు అని చెప్పి అనుకునేలాగా ఆయన వ్యాఖ్య చేశాడు. అంటే ఇప్పుడు నిజాన్ని చెప్పాలంటే ప్రపంచంలో మనం నేను అప్పుడప్పుడు చూస్తుంటా, పలానా దేశం నంబర్ వన్లో ఉంది, పలానా దేశం అంటే ఈ సుఖ సంతోష హ్యాపీనెస్ ఇండెక్స్లోను లేకపోతే మరొకటి మరొకటి విషయాల్లో నంబర్ వన్ లేదంటే నంబర్ టెన్లో అలా ఉందంటే మనం వెళ్ళి గూగుల్లో అసలు ఆ దేశంలో తలసరి ఆదాయం ఎంత, లేకపోతే ఆ దేశం జనాభా ఎంత, ఇటువంటివి చూస్తుంటాం. మన ప్రపంచంలో మన రాష్ట్రం కంటే ఇంకా చెప్పాలంటే మన ఒక హైదరాబాద్ కంటే విశాఖపట్నం కంటే కూడా చిన్నవి వాటికి సరి సమానమైనటువంటి దేశాలే చాలా ఉంటాయి. అంటే ఒక కోటి మందితోటి కోటి జనాభాతోటి ఉన్న దేశాలు చాలా చాలా ఉంటాయి. ఒక పదుల సంఖ్యలో ఒక యాభై దేశాలు అరవై దేశాలు అలాగా ఉంటాయి. కోటి ఒక ఐదారు కోట్లు జనాభాతోటి ఉన్న దేశాలు ఇంకొన్ని ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఐదారు కోట్ల జనాభా కలిగినటువంటి ఆంధ్రప్రదేశ్కి ఒక ప్రపంచ స్థాయి రాజధాని అంటే ఇప్పుడు కట్టే రాజధాని ఇప్పుడే కాదు కదా, ఒక వంద సంవత్సరాల తర్వాత కూడా, వంద సంవత్సరాలు రెండు వందల సంవత్సరాల తర్వాత కూడా ఇబ్బంది లేకుండా ఉండేలాగా కట్టాలనుకోవడం దాన్ని మనం తప్పుపట్టాల్సిన అవసరం లేదు. ఆ క్రమంలో వాళ్ళు చేసే అధికార దుర్వినియోగం కానీ లేకపోతే అప్పులకు సంబంధించినటువంటి విమర్శలు అవి చేయొచ్చు. కానీ అసలు ఒక రాజధాని నీకు ప్రపంచ స్థాయి రాజధాని ఎందుకు నీకు అవసరమా? మనకి ఉన్న చే మామూలుగా చిన్నగా దానితో సరిపెట్టుకుంటే సరిపోద్ది కదా అంటే ఇంక మరి డ్రీమ్ బిగ్ అని మనం చిన్నప్పటి నుంచి వింటున్న దానికి అర్థం ఏముంది? నువ్వు చాలా పెద్ద స్థాయిలో ఉండాలని కలలు కని దానికోసం కృషి చేయడం వల్లే కదా ఎమ్మెల్యే అయ్యావు, తర్వాత మినిస్టర్ అయ్యావు. లేదు కార్పొరేటర్ గానో లేకపోతే కౌన్సిలర్ గానో ఉంటే సరిపోద్ది, లేకపోతే ఏదైనా చిన్న నామినేటెడ్ పోస్టు నాకు ఇస్తే సరిపోద్ది అనుకుంటే నువ్వు మాజీ మంత్రి ఈ మంత్రి పదవి సాధించే స్థాయికి వచ్చి ఉండేడు వాడే కాదు కదా. నెక్స్ట్ ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి తర్వాత స్థానమే కదా మంత్రిగా నువ్వు చేసిన ఇది. అటువంటిది నువ్వు అసలు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రా ప్రపంచ స్థాయి రాజధాని ఎందుకు అంటే అక్కడే ఏంటి ఇది ఇలా మాట్లాడుతున్నాడు ఈయన, కావాలని అంటే తెలుగుదేశం పార్టీతో ఏమైనా ఒప్పందం కుదుర్చుకొని ఇటువంటి విమర్శలు చేస్తున్నాడా ఏంటని చెప్పి వైసీపీ వాళ్ళు కూడా అనుమానించేలాగా ఉన్నాయి. అంటే నేను పార్టీల పరంగా ఒకరిని వ్యతిరేకించడం, ఒకరిని సమర్థించడం అది కాదు, కానీ కానీ మాట్లాడేటప్పుడు కొంచెం తగిన జాగ్రత్తలు తీసుకొని దాన్ని కొంచెం కసరత్తు చేసి దీన్ని మనం మాట్లాడితే జనాల నుంచి స్పందన ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుందని కొంచెం ముందు అంతర్గతంగా కొంతమందితో చర్చించుకొని అప్పుడు మీడియా ముందుకు వచ్చి మాట్లాడితే బాగుంటుందేమో అని చెప్పి నాకు అనిపించి నేను అంబటి రాంబాబు గారి గురించి ఈ టాపిక్ నేను మాట్లాడదామని చెప్పి మాట్లాడాను. అయితే ఆయన ఆయనకి వాక్చాతుర్యంలో ఆయన్ని తో సరితూగల వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. చాలా బ్రహ్మాండంగా ఆయన మాట్లాడతాడు. కానీ ఇలాగా కసరత్తు చేయకుండా ఈ వచ్చి ముందుకొచ్చి అది ఒక లాఫింగ్ స్టాక్ లాగా అయిపోతుండడం అనేది ఖచ్చితంగా అది పార్టీకి నష్టం చేకూర్చుతుంది తప్ప, అంటే పార్టీకి లాభం చేకూర్చాలి, పార్టీని మనం గట్టిగా భుజాన్ని మోసుకొని ముందుకెళ్ళాలి, కార్యకర్తల్లో ఎక్కడా కూడా అది తగ్గకూడదు, ఇంకా మన పార్టీ పని అయిపోయింది అనే అది ఎక్కడ వెళ్ళకుండా కార్యకర్తలు దాన్ని ఇంకా వాళ్ళలో మానసిక స్థైర్యాన్ని, పార్టీ పట్ల వాళ్ళకు ఉన్నటువంటి దీన్ని మరింత పె పెంచేలాగా మనం మాట్లాడాలన్న ప్రయత్నంలో ఇలాగ పార్టీకి కొంచెం డ్యామేజ్ చేసేలాగా మాట్లాడుతున్నాడేమోనని నాకు అనిపించింది. అందువల్ల నేను ఆ కోవర్ట్ అనే పదాన్ని వాడడం జరిగింది తప్ప మరొకటి కాదు. ఏదేమైనా అటు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, ఇప్పుడు ఈవెన్ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా పే ఒక ఆయన మొన్న ఏదో ఛానల్లో చూసా, ఒకేసారి అమరావతిలో అంటే తెలుగుదేశం పార్టీకి అనుకూలమైనటువంటి వాళ్ళు ఒకేసారి మరి ఇరవై బ్యాంకులు అంటే State Bank of India, Union Bank, మరొకటి మరొకటి ఇలా ఇరవై మా బ్యాంకులు అక్కడ కార్యాలయాలు స్వయంగా మన భారతదేశ ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ముఖ్య అతిథిగా విచ్చేసి మన చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ కూడా హాజరయ్యి ఆ కార్యక్రమాన్ని శ్రీకారం చుడితే వాళ్ళు ఏమనుకుంటున్నారు, జస్ట్ బ్యాంకులు స్టార్ట్ అవుతున్నాయేమో, ఒకేసారి ఒక ఊర్లో ఇన్ని బ్యాంకులు స్టార్ట్ అయితే ట్రాన్సాక్షన్స్ ఎక్కడ జరుగుతాయి ఏంటని చెప్పి అనుకుంటున్నారు. అంటే అది ప్రధాన కార్యాలయాలన్న విషయాన్ని, ఒక చిన్న విషయాన్ని మర్చిపోయి వాళ్ళు అలాగే ఎలా మాట్లాడారు ఒక ఛానల్లో కూర్చొని అని చెప్పి నాకు అనిపించింది. అలాగా అటు వైసీపీ కానీ ఇటు టీడీపీ వాళ్ళు కానీ ఏమైనా వ్యాఖ్యలు చేసేటప్పుడు కొంచెం ఒకటి రెండు సార్లు ముందు చే దానికి తర్జన భర్జన చేసుకొని ఇది కరెక్టా కాదా మనం అని మాట్లాడితే బాగుంటుందని చెప్పి నా అభిప్రాయం.